గురువుగారు అన్నీ రేక్లో మొత్తం చేసి పెట్టారు. ఇవేంటో ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. టేబుల్ మీద పెట్టి అసలు ఈ ఐటమ్స్ ఏంటి, వీటి ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురూజీ, ఒక్కొక్కటి వివరంగా చెప్పరా? అంటే మీరంతా ఈ ప్రకృతి సహజంగాను న్యాచురల్గా హెల్త్ రిలేటెడ్ అన్నీ ఎక్కువ చేస్తారనుకుంటా, అంతేనా గురూజీ?
అవును. అవునండి.
ఒక్కొక్కటి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా, ఇవేంటి అసలు దీనివల్ల?
సో, ఇప్పుడు ఇది అమలకి కంజికాయ అండి. ఉసిరికాయలు మామూలుగా చాలా మంది ఉసిరికాయల్లో ఇమ్యూన్ సిస్టమ్ పెరుగుతుంది, విటమిన్ సి ఉంటుందని అంటారు కదా!
గురూజీ.
సో, హెయిర్ ఫాల్‌కి, నిద్రకి, డైజెషన్‌కి, కోల్డ్, కాఫ్, ఫీవర్‌కి ఇవన్నిటికి కూడా బేసికల్లీ ప్రతి ఒక్క ఫ్రూట్‌లో ఇమ్యూనిటీ సి, విటమిన్ సి ఉంటుంది.
ఓకే.
ఇమ్యూన్ సిస్టమ్ అంటే మనకు ఊర్జ.
ఓకే.
సో, ఇది ఉసిరికాయ, అట్లా బీట్రూట్, అట్లా ఎన్నో రకాలు కంజికాలు చేసుకోవచ్చు. ఇవన్నీ ప్రిజర్వేటివ్ లేకుండా, ఏమాత్రం కూడా ప్రిజర్వేటివ్ లేకుండా దీంట్లో న్యాచురల్ మెథడ్స్‌లోనే ఇవి తయారు చేసామన్నమాట.
ఇది బీట్రూటా గురూజీ?
ఇది బీట్రూట్‌తోని చేసింది ఎక్స్ట్రాక్ట్.
ఓకే. ఏంటి ఈ రెండిటి వల్ల, ఉసిరి బీట్రూట్ వల్ల ఏ రకమైనటువంటి హెల్త్ బెనిఫిట్స్?
ఇప్పుడు సపోజ్ బీట్రూట్‌తోని మనము మామూలుగా బీట్రూట్ జ్యూస్ తాగితే మనకు అరగదు. అబ్జార్ప్షన్ కాదు. సో, ఇది ఫర్మెంటేషన్ టెక్నిక్. అంటే మనకి ఆ మైక్రోబియల్ స్టేబుల్ కల్చర్స్‌తోని చేసినప్పుడు దాంట్లో ఉన్న మైక్రోబ్స్ దాంట్లో ఉన్న సారాన్ని తీసుకొచ్చి మనకి జీర్ణం అయ్యేటట్టు, అబ్జార్బ్ అయ్యేటట్టు తయారు చేసి పెడుతుంది.
ఓకే.
సో, ఇది కంజికా అంటారు. ఆయుర్వేదిక్ ప్రిపరేషన్ కొంచెము. సో, దాని ఎక్స్ట్రాక్ట్ లాగనమాట.
ఓకే. ఓకే.
సో, అది ద్రవం మనం డైల్యూషన్‌లో తీసుకోవాలి. దీంతోని మనకి నీరసం తగ్గుతుంది. తర్వాత B12 deficiencies దూరమవుతాయి. హిమోగ్లోబిన్ కౌంట్ పెరుగుతుంది. బీట్రూట్‌లో హిమోగ్లోబిన్ కౌంట్ పెంచే తత్వం ఉంటుంది.
ఓ గురూజీ.
సో, అట్లా ఉసిరికాయ ఉంది. ఉసిరికాయ మనకి విటమిన్ సి కానీ, కాల్షియం కానీ ఇవన్నీ కూడా మనకి ఆ న్యూట్రిటివ్ వాల్యూస్ అన్నీ ఇస్తుంది. సో, అట్లా మనకి ఇప్పుడు ఇది పికిల్స్ ఉంటాయి. బయో పికిల్స్.
ఇదేంటి గురూజీ?
అంటే ఆయిల్ లేకుండా జైవిక లవణం బేస్డ్ పికిల్స్ అనమాట. జైవిక లవణం అంటే మనకి ఉప్పు లేకుండా, ఉప్పు మనకి బయో అవైలబుల్ ఫామ్‌లో కన్వర్ట్ చేస్తాము. సో, ఇది వాడి మనము పికిల్స్ తయారు చేసుకుంటాం, పచ్చళ్ళు.
ఇది రాడిష్ అని రాస్తుంది గురూజీ.
రాడిష్.
నూనె లేకుండా మీ దగ్గర ఉన్నటువంటి సాల్ట్ ఉపయోగించి చేశారు.
ఆ!
ఇదేంటి గురూజీ?
ఇది బయోసాల్ట్, జైవిక లవణము.
జైవిక లవణం. ఓకే.
సో, ఇది మనం వాడతాం అన్నిట్లో. సో, ఇది వాడినప్పుడు నిల్వ ఉంటుంది.
ఇది వాడటం ద్వారా మీ దగ్గర నిల్వ ఎక్కువ ఉంటుంది.
అండ్ దాంట్లో మామూలుగా మనం వేసే రెగ్యులర్‌గా సాల్ట్ ఏసే అవసరం లేదు. కొంచెం వేసినా నిల్వ ఉంటుంది.
అంటే మీరు చెప్పదలుచుకుంది ఏంటంటే ఏ రకమైన కెమికల్ లేకుండా ప్రాపర్టీ ఉన్నదన్నట్టుగా మాకు అందాలంటే ఆ ప్రాసెస్ని మీరు చేశారు, అంతేనా గురూజీ?
హ్మ్. అంతే.
కొంచెం మామూలు కంటే
మైక్రోబియల్ కుకింగ్ అంటే ఆ సూక్ష్మజీవులు దాన్ని వండి పెడతాయి.
పెడితే అంటే టేస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది అనుకోవచ్చా మేము తినేదానికంటే?
టేస్ట్ కొంచెం భేదం ఉంటుంది. మనం రుచి తగ్గట్టుగా దాన్ని మార్చుకోవచ్చు.
మార్చుకోవటం అంటే మేము ఇంట్లో ఎట్లా చేసుకోవాలి గురూజీ అది?
సో, ఇప్పుడిది
అంటే మాకు తగ్గట్టుగా ప్రాపర్టీ దెబ్బతినకుండా.
చేసుకోవచ్చు. దాంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్ ఏవైతే కావాలో అవన్నీ వేసేసి సో, అది మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
హ్మ్. స్పైసీస్ కూడా మీరు చేశారు కదా!
స్పైసెస్ కూడా యాడ్ చేస్తా.
అన్నీ స్పైసీస్ అల్లం వెల్లిగడ్డ చేశారు.
ఇప్పుడు సపోజ్ అల్లం ఎల్లిపాయ చూపించాను, జీలకర్ర ఉంది, అల్లం రసం ఉంది.
హ్మ్. హ్మ్.
తర్వాత అట్లా చాలా స్పైసెస్ ఆవాలు, జీలకర్ర, ధనియాలు, బిర్యానీ మసాలా అంటే ఇవన్నీ ప్రొడక్ట్స్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. ఇవన్నీ నేర్పిస్తాను మెయిన్‌లీ. సో, వాళ్ళు నేర్చుకొని చేసుకోవచ్చు.
అంటే చేసుకోవచ్చు కానీ మీరు చెప్పిన పద్ధతిలో మేము చేసుకోవాలి.
ఆ! నేర్చుకోవాలి.
చేసుకుంటే ఎక్కువ ఉపయోగం ఉంటుంది ఆరోగ్యపరంగా.
హ్మ్. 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 అంతే. ఇప్పుడు ఇది నువ్వులది బటర్ అంటారు.
ఆ!
Sesame butter.
ఆ! గురూజీ.
సో, ఇది ఎట్లా అంటే మనకిప్పుడు నువ్వులల్లో కొంచెం దోషం ఉంటుంది. ఆ దోషాన్ని తీసి దాన్ని ఎండబెట్టి రాయిలో రుబ్బామనమాట.
హ్మ్.
అంటే అదంతా ఒక 1 వీక్ 10 డేస్ ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్.
సో, అది మనము వంటలలో వేసుకోవచ్చు, సలాడ్స్‌లో వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల పాలు చేసుకోవాలంటే వాటర్‌లో కలుపుకొని పాలు తాగొచ్చు.
హ్మ్.
అట్లా రొట్టెలకు పెట్టుకోవచ్చు. అట్లా ఇవన్నీ నువ్వులల్లో కాల్షియం ఉంటది.
ఏంటి గురూజీ నువ్వుల వల్ల ఏంటి ఉపయోగం ఎక్కువగా? అంటే ఆరోగ్యపరంగా?
ఆరోగ్యపరంగా దాంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో మినరల్స్, కాల్షియం ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
మనకి దాంట్లో దోషం గూడా ఉంటుంది.
హ్మ్.
సో, ఆ దోషం తీసేసి మనకి సూటబుల్ ఫార్మ్‌లో కన్వర్ట్ చేసి పెట్టుకుంటాం.
ఓకే.
అట్లా ఆల్మండ్ బటర్ అని, పీనట్ బటర్ అని ఇవన్నీ బయట మార్కెట్‌లలో ఉంటాయి గానీ ప్రిజర్వేటివ్స్ ఏస్తారు.
హ్మ్.
మిక్సీలో అంటే హీట్ మెటల్ మిక్సీలలో ఏస్తారు. ఇది స్టోన్ గ్రైండ్ చేస్తాము. సో, అట్లా ఇప్పుడు ఈ రా చిప్పలంటారు.
ఇంకేమున్నాయి గురూజీ మీ దగ్గర?
Soap stone.
ఏది ఒక్కసారి ఓపెన్ చేయండి గురూజీ. ఆ!
సో, ఇది రాయి బేసికల్లీ.
ఆ!
కింద పడితే పగిలిపోతుంది.
ఆ!
ఒకటేసారి మంట మీద పెట్టొద్దు. దానికి పద్ధతులున్నాయి.
హ్మ్.
సో, దీంట్లో వండినప్పుడు కూరగాయలలో ఆ రుచి వంటకి దీంట్లో పెట్టి మనం పొయ్యి మీద వంట చేసుకోవడానికనమాట.
ఇది వంటకా ఇది? అవునా? ఆహా!
అట్లా మనకి పెరుగు పెట్టుకోవడానికి మళ్ళా అవే రాచిప్పలలోనే ఉంటాయి.
హ్మ్.
సో, ఇదేమో వంట చేసుకోవడానికి పెరుగు లేదంటే ఏదైనా స్టోర్ చేసుకోవడానికి చింతపండు అట్లాంటివన్నీ.
ఒకసారి ఆ మూత తీయండి గురూజీ. ఇదేమో పెరుగు పెట్టుకోవడానికి.
పెరుగు పెట్టుకోవడానికి.
ఇది కూడా స్టోనే.
ఇది కూడా స్టోనే.
అంటే మీ దగ్గర పాత్రలు ఏ రకమైనటువంటి ఆ లోహాలనేవి లేవు.
అంటే మామూలుగా అయితే మట్టి, తర్వాత ఈ రాచిప్ప, తర్వాత ఈ క్యాస్ట్ ఐరన్ ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడండి.
ఆ!
Cast iron.
Cast iron. ఆ!
సో, ఇట్లాంటివి వాడాలి.
ఆ!
మళ్ళీ దానికి కావాల్సిన చెక్కలు అంటే మనకు స్టీల్ స్పూన్ పెట్టొద్దు. చెక్క స్పూన్లు పెట్టుకోవాలి.
హ్మ్.
సో, అట్లా ఇవి వాడుకోవాలి ఇట్లాంటివన్నీ.
హ్మ్.
సో, ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
అంతేకాకుండా మనకి పొట్టు తీసుకోవడానికి ఆలు చిప్పలు ఇప్పుడు మనకి షెల్స్ ఉంటాయి.
హ్మ్.
సో, ఇది స్పూన్ లాగా వాడుకోవచ్చు, పొట్టు తీయడానికి వాడుకోవచ్చు, స్క్రేపింగ్‌కి వాడొచ్చు. దీనికి ఇంకా అరగదీసి మనము హోల్ చేసి మనకు పొట్టు తీయడానికి పీలర్ లాగా కూడా వాడుకోవచ్చు.
పీలర్ లాగా. ఆ!
సో, ఇవన్నీ ఏంటంటే మనకి దేవుడు మనకెక్కడ కూడా మెటల్ పెట్టలేదు.
హ్మ్.
సో, ఇవన్నీ మనం న్యాచురల్ వుడెన్, స్టోన్ లేదంటే ఇట్లాంటివి వాడడమే శ్రేష్టం.
హ్మ్.
లేదా కొబ్బరి చిప్పలు అట్లాంటి వాటిలోనే మనం అన్నీ తయారు చేసుకుంటే మనకి మెటల్ రియాక్షన్ కాదు.
ఓకే.
లేదు ఐరన్ మెటల్ ఏదైనా వాడాలి అంటే ప్యూర్ క్యాస్ట్ ఐరన్ దాన్ని సీజనింగ్ చేసుకోవాలి, పద్ధతులు ఉన్నాయి. లేదంటే ఇత్తడి దానికి కూడా సీజనింగ్ చేసుకోవాలి, పద్ధతులు ఉన్నాయి. అవన్నీ సరి చేసుకుంటే అప్పుడు ఏం కాదు. అంతేకాకుండా మనకి ఇప్పుడు అర్థింగ్ లేదు. మామూలుగా మనకి భూమికి డిస్కనెక్ట్ అయి ఉన్నాము. సో ఇదేంటంటే అర్థింగ్ మ్యాట్. ఇది మనకు ఎలక్ట్రికల్ అర్థింగ్ పిన్లో పెడితే దీంట్లో కరెంట్ రాదు, ఓన్లీ అర్థింగ్ వస్తుంది. అంటే ఈ పిన్ ఒకటే కనెక్ట్ ఉంటుంది అనమాట. సో ఇది మనం స్కిన్ కాంటాక్ట్లో పెట్టుకుంటే ఈ ఫోన్ రేడియేషన్స్ నుంచి ఇది అబ్జార్ప్షన్ అది లాగేస్తుంది మన లోపల నెగిటివ్ అయాన్స్ని.
ఎట్లా లాగుతుంది అంటారు ఇప్పుడు ఇది దీనికి రేడియేషన్కి ఏం గురించి?
సో ఇది కండక్టర్ కదా, కండక్టర్ బేసికలీ కండక్టర్. ఇప్పుడు మనకి రేడియేషన్స్ ఇవన్నీ కూడా కరెంట్.
అవును.
సో ఆ ఎలక్ట్రాన్స్ అన్నీ కూడా మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అయ్యి ఉంటుంది. మనం మామూలుగా ఫోన్ పట్టుకుంటే కూడా మనకి పెయిన్ వస్తుంది, ఒకలాంటి తిమ్మిరిలాగా వస్తుంది. ఇవన్నీ కూడా దాంట్లో ఉన్న రేడియేషన్ ఎఫెక్ట్ అనమాట. సో అవన్నీ మన బ్లడ్లో కలిసినప్పుడు ఇన్ఫ్లమేషన్ వస్తుంది, అది టాక్సిన్ లాగానే. సో ఇదేం చేస్తుంది అంటే కాపర్ కండక్టర్ ఎర్త్ కనెక్ట్ అయి ఉన్నప్పుడు యాక్చువల్లీ అయితే మనం భూమి మీద కనెక్ట్ అయ్యి ఉండాలి, కానీ మనము ఈ ఆర్టిఫిషియల్ టైల్స్లో ఉన్నాము, సిమెంటెడ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, సో డిస్కనెక్ట్ అయ్యి ఉన్నాం.
కరెక్ట్.
సో ఇది డైరెక్ట్ మనకు ఎర్త్ కనెక్ట్ అయ్యి ఉంటుంది. మనము చాలా మటుకు ఎక్విప్మెంట్స్కి అర్థింగ్ చూసుకుంటాం, కానీ మనకు వాటికంటే ఎక్కువ అర్థింగ్ మనకు కావాలి. భూ ఆకర్షి రోజుకొక గంట సేపు పోవడంతో కూడా బెనిఫిట్ ఉంటుంది, కానీ దినమంతా మళ్ళీ కంప్యూటర్ పట్టుకొనే ఉంటాము, ఫోన్ పట్టుకునే ఉంటాము, లేదంటే వైఫై రేడియేషన్స్ ఉంటాయి. సో ఒక్క గంట సేపు పోయినా కొంచెం బెనిఫిట్ ఉంటుంది, కానీ ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి అంటే ఇది కనెక్ట్ అయ్యి మనం స్కిన్ కాంటాక్ట్ పెట్టుకుంటే ఇది అబ్జార్బ్ చేస్తుంది. ఈవెన్ పండుకునేటప్పుడు కూడా మనం కాలు కిందనో అంటే స్కిన్ కాంటాక్ట్ ఉన్నప్పుడు పండుకుంటే మనకి నిద్ర బాగా పడుతుంది. అదే ఇది వాటర్లో కూడా వేసుకోవచ్చు. అసలైతే జలం అనేది భూమికి కనెక్ట్ అయ్యే ఉంటుంది.
గురూజీ.
ఎక్కడన్నా న్యాచురల్ సిస్టంలో వర్షం నీళ్ళు పడినా భూమి మీదనే పడుతుంది. సో భూమికి కనెక్ట్ అయ్యే ఉండాలి.
ఓకే.
సో అట్లా ఇది మళ్ళా భూమిలో జలంలో పెట్టినప్పుడు, తాగే నీళ్ళలో చార్జ్ పెట్టినప్పుడు వాటర్లో మళ్ళా ఎర్త్ ఎనర్జీస్ యాడ్ అవుతాయి.
ఓకే. ఓకే.
సో అట్లా మనం తాగే నీళ్ళు కూడా మనకు ఆరో సిస్టమ్ లేకుండా న్యాచురల్గా ప్యూరిఫికేషన్ జీవజలం అని ఒకటి సిస్టమ్ చూపిస్తాను. సో ఆ సెటప్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఆ నీళ్ళని తాగితే మనకి ఎన్నో కీళ్ళ నొప్పుల నుంచి, బీపీ నుంచి, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇవన్నీ కూడా వాటర్ అనేది కూడా ఒక రీజన్ అయిపోతుంది. సో మనకు స్వచ్ఛమైన నీళ్ళు కావాలి. సో ఆ జలాశయాలో ఉన్న న్యాచురల్ సిస్టమ్స్ మనం ఇట్లా తయారు చేసి పెట్టామన్నమాట.
గురూజీ, ఇప్పుడు ఆ పైన కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి.
బుట్టలు.
<clears throat> ఇప్పుడు ఇట్లా మీరు చూస్తే అన్నీ న్యాచురల్గానే వాడుతున్నారు కదా. ఇప్పుడు ఈ పెరుగుతున్న జనాభా, మారుతున్న అవసరాలు, వీటన్నిటికీ అత్యాధునికంగా ఇంత పెరుగుతున్నప్పుడు మీరు మళ్ళీ పాత తరంలోకి వెళ్ళి ఈ పద్ధతుల వల్ల మాలాంటి వాళ్ళకి సాధ్యం అంటారా? అంటే కుటుంబ జీవితం గడుపుతున్నటువంటి అవసరాల రీత్యా పరిగెడుతున్నటువంటి మాలాంటి వాళ్ళకి కూడా సాధ్యం అంటారా ఇవన్నీ?
ఎందుకు సాధ్యం? ఎందుకు సాధ్యం కాదు?
ఎందుకు సాధ్యం కాదు? ఇప్పుడు మనకి కూరగాయలు నిల్వ చేసుకోవడానికి ఒక ఫ్రిడ్జ్ ఉంది.
అంటే
ఫ్రిడ్జ్‌లో మనం కూర్చుంటే ఏమైతుంది పరిస్థితి?
గడ్డగట్టిపోతాం.
దాని కూరగాయల పరిస్థితి అదే. జీవం పోతుంది.
హ్మ్.
సో, ఆ జీవం లేని ఆహారం తీసుకుంటున్నాం. సో, మనము ఇట్లా కూరగాయలు నిల్వ చేసుకోవడానికి ఇట్లా బుట్టలు ఇవన్నీ వాడితే చెడిపోవు తొందరగా.
హ్మ్. హ్మ్.
సో, దాని లైఫ్ పెరుగుతుంది.
హ్మ్.
ప్లాస్టిక్ బుట్టలో పెట్టినప్పుడు కూడా తొందరగా
వచ్చే కూరగాయే చెడిపోయి వస్తుంది గదా! మనం ఇప్పుడు బుట్టలో పెట్టి కాపాడితే ఏమైనట్టు?
అహా! మనకు స్టిల్ ఇప్పుడు సూపర్ మార్కెట్‌లో కొన్నది వేరుంటుంది. కోల్డ్ స్టోరేజ్‌లో పెట్టింది వేరే ఉంటుంది. మార్కెట్‌లో కొన్నది వేరే ఉంటుంది. సో, స్టిల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి గదా!
హ్మ్.
మనం ఎక్కడ తీసుకోవాలి అనేది మన చాయిస్ కదా!
హ్మ్.
సో, చూసి తీసుకోవాలి.
అంటే నా ఉద్దేశ్యం ఎక్కడ తీసుకున్నా మందులు కొట్టే వస్తున్నాయి గదా! మందులు లేకుండా పండే పంటలు ఎక్కడున్నాయో?
మందులు అన్నిట్లో ఉన్నాయి.
హ్మ్.
మళ్ళీ మీరు రైతులతోని కాంటాక్ట్ చేసుకోండి. డైరెక్ట్ ఎవరైతే సేంద్రియంగా వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళ దగ్గర డైరెక్ట్ తీసుకోండి.
హ్మ్.
లేని పక్షాన ఎట్లాగో కెమికల్స్ ఉన్నాయి.
నేను అదే గదా అనేది. అది సాధ్యం కాదనేదే గదా!
ఆ! ఎట్లాగో కెమికల్స్ ఉన్నాయి. ఆ కెమికల్స్ ఎలిమినేట్ చేయడానికి శరీరంలో ప్రక్షాళన కావడానికి శరీరం తత్వాలున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ అవి నడిపించాలంటే జీవం కావాలి.
హ్మ్.
జీవం ఉన్న ఆహారం కావాలి. జీవం ఉన్న ఆహారం అని మొత్తం చెట్టుని తినలేము.
హ్మ్. హ్మ్.
మనకి ఏదైతే చెందుతుందో ఆ ఆహారం తీసుకోవాలి. జీవం ఉండాలి.
హ్మ్.
సో, ఆ జీవమున్న ఆహారం తీసుకున్నప్పుడు అట్‌లీస్ట్ ఆ టాక్సిన్స్‌ని ఎలిమినేట్ చేయడానికి కూడా మన శరీరం సహకరిస్తుంది.
హ్మ్.
ఆ జీవమే, ఆ కరెంటే లేకపోతే ఎక్కడ ఆర్గన్స్ పనిచేస్తాయి, ఎక్కడ టాక్సిన్స్ ఎలిమినేట్ అవుతాయి? సో, నేను చెప్పే వ్యవస్థలో అంతా కూడా ఆ లైఫ్‌ని ఎట్లా మనం రిటైన్ చేయాలి ఫుడ్‌లో అనే విషయాలు మనం
అంటే ఇంకో రకంగా చెప్పాలంటే కొంతలో కొంత బెటర్ చేసుకోవటమే.
అంతే.
అంతేనా గురూజీ? తర్వాత ఇన్ని ప్రొడక్ట్స్ మీరు చూపించినయన్నీ మీ దగ్గర అందుబాటులో ఉన్నాయా గురూజీ ఇవన్నీ?
సో, ఇప్పుడు ఇది క్లీనింగ్. ఇప్పుడు ఇది డిష్ వాష్, ఇప్పుడు ఫ్లోర్ క్లీనింగ్, టాయిలెట్ క్లీనింగ్ ఇవన్నిటికి, హ్యాండ్ వాష్ ఇవన్నిటికి కూడా మనం న్యాచురల్‌గా ఇవి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బాసనలు తోముకోవడానికి సబ్బులు వాడతాం.
అవును గురూజీ.
సో, సబ్బులు ఆ రెసిడ్యూ అంతా మళ్ళా మన ఒంట్లో పోతుంది.
హ్మ్.
మనం మళ్ళా వాటర్‌తోని క్లీన్ చేసినంత మాత్రాన మీరు రెసిడ్యుయల్ టెస్ట్ చేస్తే దాంట్లో ఇంకా కెమికల్స్ ఉంటాయి.
ఆ!
సో, అట్లా కాకుండా మనం ఇది కుంకుడుకాయతోని, షికకాయతోని, తర్వాత నిమ్మకాయల తొక్కలతోని తయారు చేసుకున్న మిశ్రమం అన్నమాట. ఇవి వాడుకుంటే సరిపోతుంది. సో, ఇట్లా మనం ఫ్లోర్ క్లీనింగ్‌కి పూలతోని, పండ్లతోని తయారు చేసుకోవచ్చు. సో, ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు సొంతంగా.
ఇప్పుడు ఇదే కాకుండా మీరు అన్నం గూడా ఎక్కువ హీట్ చేయకుండా ఒక 40%, 50% హీట్ చేసి స్టవ్ మీద, చిన్న మంట మీద.
హ్మ్.
తర్వాత వరిగడ్డిలో పెట్టి వండుతారు అని నాకు ఇంతకుముందు చెప్పారు.
అవును. నా వీడియోస్‌లో గూడా ఉంటాయి.
ఎట్లా సాధ్యం గురూజీ అది?
బేసికల్లీ మనకు వంటకి టెంపరేచర్ అండ్ టైమ్ కావాలి.
హ్మ్.
సో, ఆ టెంపరేచర్ తీసుకొచ్చి ఆ టైం మనం ఇస్తే కుకింగ్ అయిపోతుంది. మామూలుగా మనం స్టవ్ మీద పెట్టినప్పుడు టెంపరేచర్ తెస్తాము. బంద్ చేస్తే టెంపరేచర్ తగ్గిపోతుంది.
హ్మ్.
హీట్ లాస్ అవుతుంది.
హ్మ్.
సో, ఆ ఇన్సులేషన్ హెర్త్ సర్వంలో ఇన్సులేషన్ హెర్త్ అంటాము. సో, ఆ దాంట్లో ఏమవుతుంది, హీట్ తెచ్చాక దాంట్లో పెట్టినప్పుడు ఆ హీట్ రిటైన్ అవుతుంది. రాత్రి వండిన అన్నం ప్రొద్దటికి కూడా వేడిగా ఉంటుంది.
సో, అట్లా మనకు అంతే కాకుండా ఎన్నో ప్రక్రియలున్నాయి. ఇప్పుడు నేను చేసే కుకింగ్ మెథడ్స్‌లో కూరగాయలు గూడా ముందే కట్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టకుండా మైక్రోబియల్ కల్చర్ వేసి పెట్టేస్తే అది మ్యారినేట్ అవుతుంది. కొంచెం కుకింగ్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ మనం మళ్ళా పొయ్యి మీద పెట్టినప్పుడు తొందరగా కుక్ అయిపోతాయి.
ఓకే.
సో, అట్లా జ్యూసులు గూడా మనము మిక్సీ లేకుండా గూడా బట్టలో పిండుకునే ఈవెన్ బీట్రూట్, క్యారెట్ జ్యూస్‌లు, బూడిద గుమ్మడికాయ జ్యూస్‌లు గూడా మనము మిక్సీ లేకుండా మనం బట్టలో వడగట్టి జ్యూస్ చేసుకునే ప్రక్రియలుంటాయి. అట్లా ఎన్నో విషయాలు నేర్పిస్తూ ఉంటా.
ఏదైనా సహజ పద్ధతిలో ఏది చేసినా కానీ.
హ్మ్.
తర్వాత మీరు అరటిపళ్ళు గురూజీ, ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి బయట అవి మా దగ్గర మా భాషలో అది కుళ్ళిపోయినాయో ఎండిపోయినాయో అని అనాలి.
ఆ! ఆ! ఆ!
ఒకసారి చూద్దాం రండి గురూజీ.
ఆ! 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 సో, అరటిపండు.
అది మీరు అక్కడ అది కూడా ఉపయోగం అని అంటారు.
హ్మ్.
ఒకసారి అది కూడా చెప్తారా?
సో, అరటిపండు ఉంది. సో, మనకి ఇప్పుడు ఇది కూడా ఇంకా ఇది పక్వానికొచ్చింది. మెత్తగా ఉండాలి. పట్టుకుంటే ఊడిపోవాలి. సో, ఇది ఇంకా పండాలసలు. ఇది ఇంకా పండాలి.
ఇంకా పండాలంటారా?
కచ్చిగా ఉంది. సో, ఇప్పుడు ఇది కేరళ వెరైటీ. సో, ఇది పక్వానికొచ్చింది. ఇప్పుడు అది పడిపోయింది. సో, అట్లా పట్టుకుంటే ఊడిపోవాలి. అది రైప్. సో, అది మనము జీర్ణమవుతుంది. లేదంటే మనకి గ్యాస్ ఫార్మ్ అవుతుంది. లేదంటే ఒబెసిటీ వస్తుంది. షుగర్ వస్తుంది. పక్వమైన పండు తింటే షుగర్ రాదు. అట్లాగే మనం వాటర్ గురించి అనుకున్నాం కదా!
వాటర్ ఒకటి. వాటర్ కూడా బయట టబ్లో.
సో, దీంట్లో చేపలు, చెట్లు ఇవన్నీ ఉంటాయి.
గురూజీ.
సో, ఈ నీళ్ళు మనం తాగాలి.
అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ ఈ టబ్లో ఉన్నదంతా కూడా.
హ్మ్.
అంతేనా గురూజీ?
అంతే. అంతే. ఆ చేపలు ఇవన్నీ కూడా దాన్ని శుద్ధి చేసి మనకి స్వచ్ఛమైన నీళ్ళు దీంట్లో వస్తాయి.
ఇప్పుడు చేపలకేం ఫుడ్ వేయరు మీరు సపరేట్గా?
ఏమి వేయను. దీంట్లో ఉన్న ఆల్గే ఇవన్నీ తినేసి చేపలు వేస్ట్ చెట్లు తీసుకుంటాయి. చెట్ల ఆల్గే అవి తీసుకుంటాయి. దోమలు ఏమన్నా లావా పెడితే అవి తినేస్తాయి. సో, వాటర్‌ని శుద్ధిగా ఉంచుతాయి.
అంటే మీరు ఇవే నీళ్ళు తాగుతారా గురూజీ?
హ్మ్. ఈ నీళ్ళు వంటకు వాడతాను. నా ఫర్మెంటేషన్స్‌లో ఇవే వాటర్ వాడతాను. సో, అన్నిటికి ఇవే వాటర్ వాడతాను.
తర్వాత ఇవి అంటే ఇప్పుడు మీరు చూపించే ప్రతి ప్రోడక్ట్ ఇప్పుడు నాకు చెప్పినవన్నీ మీ దగ్గర ఉన్నాయా గురూజీ అవైలబిలిటీ?
ఇప్పుడు ఈ ఉన్నాయి. చాలా మటుకు ఉంటాయి. నా టైంని బట్టి నేను చేస్తూ ఉంటాను. సో, నేర్పిస్తాను మెయిన్. ఎవరిది వాళ్ళు చేసుకోవాలి. డిపెండెన్సీ ఉండొద్దు. కార్బన్ ఫుట్ ప్రింట్స్ తగ్గుతాయి. లేదంటే మనకి ప్రతీదీ గూడా కొనాలనే దీంట్లో మనం ఒక విషియస్ సైకిల్‌లో ఉండిపోతున్నాం. కార్బన్ ఫుట్ ప్రింట్స్ పెరిగిపోతున్నాయి. సో, అది కాకుండా సెల్ఫ్ సస్టైనబిలిటీ. సో, ఇవన్నీ జీవనశైలి మార్చుకోవడము, ఎవరిది వాళ్ళు చేసుకోవడము అప్పుడే బావుంటుంది.
అవగాహన కల్పించి దాన్ని ప్రాక్టికల్గా చూపిస్తారు, ఎవరికాళ్ళు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా చేసుకోలేని పక్షంలో 1, 2 మీ దగ్గర ఏమున్నాయో అవి ఇస్తూ ఉంటారు.
ట్రై చేసి మనం మళ్ళా ముందుకెళ్ళొచ్చు.
ఇనిషియల్గా అయితే మీ దగ్గర తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇంకేమున్నాయి గురూజీ ఇట్లా సహజ పద్ధతిలో?
ఇంకా ఫ్యూచర్‌లో చానా ఉంటాయి. ఇప్పటికైతే ఈ కొన్ని మెయిన్ ప్రాక్టీసెస్ ఇవి.
ఓకే గురూజీ, మీ నంబర్ ఒకసారి చెప్తారా గురూజీ?
9640888769.
ఇది నా నంబర్.
ఈ నంబర్లో, ఇది WhatsApp number Guruji?
WhatsApp number, message పెట్టాలి. ఫోన్స్ అంటే నేను బిజీ ఉంటాను. వాట్సాప్ మెసేజ్ పెడితే నేను రిప్లై ఇస్తాను.
ఓకే గురుజీ, ధన్యవాదాలు గురుజీ మీకు.
నమస్కారం.
సార్.